అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఎటువంటి వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కిస్తూ ఉన్నారో ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి రాశారో, ఏ విధంగా అసలు విషయాల్ని పక్కకు నెట్టేసి తన స్వప్రయోజనాలు, చంద్రబాబు నాయుడు గారి స్వప్రయోజనాల కోసం ఏ విధంగా రెండు పత్రికలు వార్తలు రాసినాయో ఒక్కసారి చూద్దాం. రాష్ట్రంలో మెందా తుఫాను ఒక పక్క బేభత్సం సృష్టించినటువంటి వేళ అది నిన్న తీరం దాటింది. దానికి సంబంధించి ఆ రెండు దినపత్రికల్లో ఎలాంటి పబ్లిసిటీ వార్తలకే పరిమితమైందనేది ఒకసారి చూద్దాం. మోందా బేభత్సం, గాలులు వర్షాలతో కుదిపేసిన తుఫాను, అర్ధరాత్రి సమయానికి తీరం దాటిన ముప్పు, బందరు వద్ద 100 కిలోమీటర్ల వేగంతో గాలులు, 7 జిల్లాల్లో కల్లోలం, భారీ వాహనాలు ఎక్కడికక్కడే పెనుగాలులో హోరు. ఇది ఆంధ్రజ్యోతి. ఈనాడు తీరాన్ని తాకిన మొంద, అంతర్వేది సమీపంలో భూభాగం పైకి తీవ్ర తుఫాను, నేటి సాయంత్రానికి వాయుగుండంగా మారి బలహీనం, కోస్తా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది సమీపాన మెందా తుఫాను తీరాన్ని తాకింది. ఏదైతే అంతకుముందు 6 గంటల్లో ఇది గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదిలింది. తీరం దాటే ప్రక్రియ దాదాపు 3 నుంచి 4 గంటల పాటు కొనసాగింది. మొందా దాదాపు 18 గంటల పాటు తీవ్ర తుఫానుగా మారింది. తీరం దాటిన తర్వాత బుధవారం ఉదయానికి తుఫానుగా, సాయంత్రానికి వాయుగుండంగా బలహీనపడుతుందని చెప్పి అంచనా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారిని వీళ్ళకి సంబంధించినటువంటి పబ్లిసిటీ స్టంట్స్ అనమాట. అసలు వీళ్ళు మొన్న విదేశాల్లో పోయారు. విదేశాల్లో ఒకటంటే ఒక పెట్టుబడులకు సంబంధించి కాదు, సానుకూల వాతావరణం చెప్పడానికి వెళ్ళాం దావోస్ తరహాలో అన్నాడు లోకేష్. సో చంద్రబాబు నాయుడు గారు అక్కడ వెళ్ళొచ్చి Sobha real estate, Lulu real estate, ఈ రియల్ ఎస్టేట్లో ఆయన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇక్కడ వాళ్ళకి భూములు ఉచితంగానో చీప్గానో దారాదత్తం చేయడానికి ఈ కార్యక్రమాలు చేసి వచ్చారు. దాని తర్వాత నేరుగా అన్న వచ్చారా ఇక్కడికి? 27వ తారీఖు సాయంత్రానికి వచ్చాడు పవన్ కళ్యాణ్ గారికి. అయితే నిన్న 28, మొన్న సాయంత్రం వచ్చారు ఇక్కడికి. వచ్చి ఇక్కడ హడావిడిగా, ఇప్పుడు ఆయన కాకినాడ జిల్లాలో మంత్రిగా ఉన్నాడు. పిఠాపురం నియోజకవర్గం ఎక్కువ ఈ ప్రభావిత ప్రాంతంలో ఆ జిల్లా ఎక్కువ ఉంది, ఉప్పాడ అవన్నీ. ఎక్కడన్నా దానికి సంబంధించిందా? ఇక్కడ మంత్రులందరూ జిల్లాల్లో కనిపించట్లా, సెక్రటేరియట్లో ఆర్టీజీఎస్ నుంచి ఫోటోలు ముందు ఏదైతే పెట్టుకొని ల్యాప్టాప్ ట్యాబ్ పెట్టుకొని షో కార్యక్రమాలు ఈ తప్ప ఏమన్నా మనకు కనపడింది అక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తుఫాను రోజు కల్లా వచ్చేటట్టుకంటే ముందే ఇళ్ళకి సరుకులు వెళ్ళిపోయాయి.
నిత్యావసర వస్తువులు సరుకులన్నీ వెళ్ళాయి, 2000 రూపాయలు డబ్బులు వెళ్ళాయి, వాలంటీర్లు ఉండేవాళ్ళు, వీళ్ళందరూ నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండేవాళ్ళు. ఈరోజు ఇప్పటికీ కూడా 2024కి సంబంధించినటువంటి దాంట్లో వరదలు వచ్చిన దానికి పంట నష్టపరిహారం ఇప్పటికీ ఇవ్వలేదు, అది ఎగ్గొట్టేశారు. 2025కి సంబంధించినటువంటి ప్రీమియం ఏదైతే రైతులకు సంబంధించి వీళ్ళు ప్రభుత్వం కట్టాలన్న ప్రీమియం కట్టలేదు. సో ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ ఇవన్నీ వచ్చేటటువంటి పరిస్థితుల్లో లేవు. సో ఇంత పెద్ద ఎత్తున నష్టం అయితే ఇక్కడ ఇంకా ఫోటోలకు పబ్లిసిటీ మాత్రం పీక్, ఇలా పెర్ఫార్మెన్స్ వెరీ వెరీ వీక్. సుదీర్ఘ సమావేశాలంటూ లోకేష్ని జాకీలు ఎత్తేటటువంటి కార్యక్రమం ఒకటైతే, నిన్న సచివాలయాలు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి గ్రామ వార్డు సచివాలయాలు ఈరోజు ప్రజలందరికీ పెద్ద దిక్కైనాయి, ప్రభుత్వానికి కూడా పెద్ద దిక్కైనాయి. పెద్దన్న తరహాలో ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు ప్రజలకు పెద్ద దిక్కు, పెద్దన్నగా నిలుస్తూ ఉన్నారు అక్కడ. నిన్న చంద్రబాబు నాయుడు గారు వాటి మీద మైక్ పెట్టి అనౌన్స్మెంట్, కట్టిన బిల్డింగ్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈయనేమో మైక్ పెట్టి దాన్ని కూడా పబ్లిసిటీ, అసలు ఏదో వీళ్ళు మొత్తం సముద్రాన్ని ఆపేసి తుఫాన్ని మొత్తం ఆపేసినట్టుగా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు. నిన్న ఆల్రెడీ ఒకళ్ళు చనిపోవడం కూడా జరిగింది, చెట్టుగూలి. ఎక్కడెక్కడ నిన్న వాళ్ళ ప్రజాశక్తిలో రాశారు దానికి సంబంధించి, మీరు కొందరు కూడా చూడండి ప్రజాశక్తి దాంట్లో. పునరావాస కేంద్రాల్లో ఆకలి కేకలు, 11 గంటలైన అందని ఆహారం, మరుగుదొడ్లు లేక మహిళల అవస్థలు, అరకొర సౌకర్యాల నడుమ తుఫాను బాధితుల ఆశ్రయం, మెందా తుఫాను దూసుకొస్తున్న నేపథ్యంలో ప్రాణ ఆస్తి నష్టం సంబంధించి కూడా ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకి ఆదేశించారే తప్ప పునరావాస కేంద్రాల్లో వారికి కల్పించాల్సిన సౌకర్యాలు కల్పించలేదు. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం పునరావాస కేంద్రంలో 400 మత్స్యకార కుటుంబాలు తలదాల్చుకున్నాయి. వీరికి మంగళవారం ఉదయం 11 గంటల దాటినా తాగునీరు, అల్పాహారం, పాలు, బిస్కెట్లు ఏవి అందలేదు. దీంతో మహిళలు, పిల్లలు ఆకలితో అలమటించారు. చివరకు కొంతమందికి ఉప్మా అందించారు. మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు చాలా ఆలస్యంగా చేశారు. మరుగుదొడ్ల సదుపాయం లేకపోవడంతో మహిళలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. బిడ్డల కోసం ఒక పాల ప్యాకెట్ కూడా ఎవరు ఇవ్వలేదని తల్లి వాపోయింది. అలానే కాకినాడ జిల్లాలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో భోజనం మినహా మిగిలిన ఏ సౌకర్యాలు లేవు. పడుకునేందుకు ఏర్పాట్లు లేవు, కూర్చునేందుకు గ్రీన్ మ్యాట్లు మాత్రం వేశారు. కొవ్వొత్తులు వెలుతురులోనే బాలింతలు, చిన్నారులతో ఇబ్బందులు పడుతూ గురవుతున్నారు. పూసపాటి రేగ మండలం పునరావాస కేంద్రాల్లో డ్యూటీ చేస్తున్న అధికారులకు సిబ్బంది ఎటువంటి భోజన, తాగునీటి, మరుగుదొడ్ల సౌకర్యం లేదని వాపోతున్నారు. ఇందుకు సంబంధించిన ఎటువంటి నిధులు మంజూరు కాలేదని రెవెన్యూ అధికారులు చెబుతున్నారు. ఇది మళ్ళీ ఇక్కడేమో పబ్లిసిటీ పీక్, విషయం వెరీ వెరీ వీక్. పబ్లిసిటీ వీళ్ళు ఎలా ఉంటుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో జరిగినటువంటి ఒప్పందాలన్నింటినీ ఇప్పుడు వీళ్ళ ఖాతాలో వేసుకోవటం, దాన్ని ఒక పక్క పేరైనా మారుస్తారు, లేదంటే వీళ్ళ ఖాతాలోనే వేసుకుంటారు. మీకు తెలుసు ఎన్టీపీసీ, తర్వాత bulk drug park. First Jaganmohan Reddy గారు ఉన్నప్పుడు 18 రాష్ట్రాలు పోటీ పడితే బల్క్ డ్రగ్ పార్కు సౌత్ ఇండియాలో మనకే వచ్చింది. దేశం మొత్తం మీద 3 రాష్ట్రాలకు వస్తే ఒకటి గుజరాత్, ఇంకొకటి రాష్ట్రం ఏదో ఉంది, ఒకటి మనది, 3 రాష్ట్రాలకు వస్తే దాన్ని అప్పుడు వ్యతిరేకించారు వీళ్ళు, వద్దని చెప్పి లేఖలు రాశారు. తునిలో అక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తే తుని నియోజకవర్గంలో అక్కడ ఒప్పుకోలే, ప్రజలందరినీ రెచ్చగొట్టారు. సరే, ప్రజలకు ఇష్టం లేని చోట వద్దని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి నక్కపల్లికి మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. నక్కపల్లికి మారిస్తే నక్కపల్లిలో అక్కడ ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలని, ఆ గ్రామాలందరినీ రెచ్చగొట్టి, మీకు ఈ బల్క్ డ్రగ్ పార్క్ వస్తే ఇక్కడ మొత్తం నాశనం అయిపోయింది, మీ పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి, మీకు పిల్లలు పుట్టరు, మొత్తం ఏదో ఒక రోగాలు వచ్చేస్తాయి అని చెప్పి వాళ్ళందరినీ రెచ్చగొట్టారు. ఇదే హోంమంత్రి అనిత గారు, ఇప్పుడున్నప్పుడు హోంమంత్రి, అప్పుడు అక్కడ పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్. సో ఇట్లా రెచ్చగొట్టేశారనమాట. రెచ్చగొట్టి అసలు వద్దు అనేటటువంటి స్థాయికి తీసుకెళ్లారు. ఇట్లా ఉంటే వీళ్ళ కార్యక్రమాలు. ఇప్పుడు మళ్ళీ పబ్లిసిటీ ఎలా చేసుకుంటారో చూడండి. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోయింది. ఈరోజు పెద్ద హెడ్డింగ్లు పెట్టుకొని వాళ్ళ రెండు దినపత్రికల్లో ఏమొచ్చిందంట, దానికి సంబంధించి రామాయపట్నంలో రిఫైనరీపై ముందడుగు, మరో ముందడుగు, ఆయిల్ ఇండియాతో బీపీసీఎల్ అవగాహన ఒప్పందం, ప్రాజెక్ట్ ఏర్పాటుకు పరస్పర సహకారం, ఐఓఎల్కు ఈక్విటీ, ఇప్పటికే రిఫైనరీకి కీలక అనుమతులు 6,000 ఎకరాలు, ఈ ప్రాజెక్టుతో ఇంధన పెట్రోకెమికల్స్లో స్వావలంబన బీపీసీఎల్. ఆంధ్రప్రదేశ్ రామాయపట్నం సమీపంలో ఇప్పుడు బీపీసీఎల్తో ఒప్పందం కుదుర్చుకుంది అనేది దీనికి సంబంధించిన సారాంశం. అసలు ఇది ఏంటి, ఎప్పుడు వచ్చింది, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా విడగొట్టినప్పుడు, రెండు ముక్కలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కూడా లేదు కాబట్టి, విభజిత రాష్ట్రం కాబట్టి ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లోని షెడ్యూల్ 13 ప్రకారం గ్రీన్ఫీల్డ్ ముడి చమురు శుద్ధి కర్మాగారం మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ని ఏర్పాటు చేయటం తప్పనిసరి అని చెప్పి దాంట్లో పెట్టారు. పునర్విభజన చట్టంలో ఉన్నది. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కాకినాడ దగ్గర పెట్టాలని నిర్ణయించింది. సో ఇప్పుడు దాన్ని రామాయపట్నానికి మార్చారు. ఇది కానీ ఎలా పబ్లిసిటీ స్టంట్స్ ఎలా ఉంటాయంటే ఏది చూసినా లక్షల కోట్లు పెట్టుబడే. అసలు ఈ 1000 కోట్లు 100 కోట్లు అసలు ఏడ కనపడవు పబ్లిసిటీలో. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయాన్ని వ్యతిరేకించాలనేదే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎల్లో మీడియా ప్రయత్నం. మళ్ళీ తర్వాత అదే కరెక్ట్ అని చెప్పి మళ్ళీ వాళ్ళ క్రెడిట్లో వేసుకుంటారు. ముందు వ్యతిరేకిస్తారు, తర్వాత వాళ్ళ క్రెడిట్లో వేసుకుంటారు. జిల్లాలు విభజించాలి. చంద్రబాబు నాయుడు గారికి 5 ఏళ్ళలో శాతగాల, చంద్రబాబు నాయుడు గారికి 5 ఏళ్ళలో శాతగాల. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించి ప్రజలందరి దగ్గర నుంచి వినతులు అవన్నీ స్వీకరించి ఏదైతే దానికి సంబంధించినటువంటి విభజన చేశారు. ఏ విధంగా విభజన చేశారు, ఎలా పడితే అలా అడ్డగోలుగా వద్దు, ఎవరు పడితే వాళ్ళు జిల్లాలు అడుగుతూనే ఉంటారు కాబట్టి అలా అడ్డగోలుగా ఉండకూడదు, దీనికి ఒక ప్రామాణిక ఉండాలని చెప్పి ఇది ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా కేంద్రం చేద్దాం, అంటే మనకి ఆల్రెడీ అంతకుముందు 13 జిల్లాలు ఉన్నాయి. సో 25 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి 25 జిల్లాలు చేయాలని చెప్పి మొట్టమొదటి ప్రతిపాదించారు. కానీ అక్కడ ఏదైతే మన్యం జిల్లా అటు అల్లూరు జిల్లాలు ఏదైతే అక్కడ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి దగ్గర మాత్రం 2 జిల్లాలు చేయాలి అక్కడ అని నిర్ణయించారు. ఎందుకంటే అది సుదీర్ఘ ప్రాంతం ఎక్కువ విస్తరించింది కాబట్టి ఒక ప్రాంతం ఒక ప్రాంతానికి దూరం అవుతుంది కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్ ఒక చోట పెడితే అని 2 జిల్లాలు చేయాలని చెప్పి మొత్తంగా 13 జిల్లాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని 26 జిల్లాలుగా చేశారు. చాలా శాస్త్రీయంగా చేశారు, పార్లమెంట్ బేస్గా చేశారు. సో దాన్ని ఇప్పుడు మళ్ళీ చిందరవందర చేసేటటువంటి ప్రయత్నం చేస్తా చంద్రబాబు నాయుడు గారు నిన్న మార్కాపురం జిల్లా ఏర్పాటు ఆ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ, జిల్లాల పునర్వ్యవస్థీకరణపై మంత్రివర్గ ఉపసంఘంలో సమీక్షిస్తున్న సీఎం చంద్రబాబు, చిత్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తదితరులు వైకాపా హయాంలో అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేశారంట. అనాలోచిత నిర్ణయాలు తీసుకొని ప్రాంతీయ విభేదాలకు కారణమయ్యారంట. ఏ ప్రాంతంలో విభేదాలకు కారణమైనాయా? ఇప్పుడు అందరూ ప్రశాంతంగానే ఉన్నారు కదా, ఏడైనాయి? ఇప్పుడు మీరు మళ్ళీ దాన్ని ఉన్న చక్కగా ఉన్నదాన్ని డిస్టర్బ్ చేసేటటువంటి కార్యక్రమం మీరు చేస్తా ఇక్కడ చూడండి, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై సమీక్షించారు. మరో 2 జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లో తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని, మార్కాపురం, మదనపల్లి కేంద్రాలుగా 2 కొత్త జిల్లాలు తేవాలని, బాపట్ల జిల్లాలోని అద్దంకి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాల్ని ప్రకాశం జిల్లాలో కలపాలని ప్రతిపాదించారు. కందుకూరు నెల్లూరు పార్లమెంట్లో ఉంది, అందుకని పార్లమెంట్ అటు కలిపారు. ఇప్పుడు అద్దంకి బాపట్ల పార్లమెంట్లో ఉంది. సో ఇంక మీరు దాన్ని తీసుకెళ్ళి ప్రకాశంలోను మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ప్రకాశంలో కలిపితే ఎందుకు దీన్ని ఇప్పుడు ఎవడు అడిగాడు మిమ్మల్ని అక్కడ కలపమని అడిగారా? అద్దంకి నియోజకవర్గ ప్రజలు అందరూ వచ్చి గొడవ చేసేసి దీన్ని కలపాలని చెప్పారా? కందుకూరు వాళ్ళందరూ మేము ప్రకాశంలో ఉంటాం, నెల్లూరు వెళ్ళమని చెప్పారా? అంతకుముందు కూడా నెల్లూరు పార్లమెంటే కదా అది, ప్రకాశం జిల్లాలో ఉన్నా కూడా. దీని పార్లమెంట్ కావాలి గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో నుంచి నెల్లూరు జిల్లా నుంచి తీసేసి నెల్లూరు జిల్లాలో కలపాలని నివేదిక ఇచ్చారంట. గూడూరు తిరుపతి పార్లమెంటు. సో మొత్తం డిస్టర్బ్ చేసి పడేస్తా ఉన్నట్టున్నారు మళ్ళీ మొత్తంగా. అప్పుడు ఎన్నికలప్పుడే చెప్పారు ఈ జిల్లాలు చేస్తాం ఈ జిల్లాలు చేస్తామని. దానిలో భాగంగా ఇప్పుడు కెలికి మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్తగా మా జిల్లా నటు కలపండి, ఈ జిల్లా నటు కలపండి, మా మండలాన్ని అటు కలపండి అనేటటువంటి మళ్ళీ ప్రతిపాదనలు. నీకు అసలు రెవెన్యూ డివిజన్ కుప్పాన్ని చేసుకోవాలంటే చేతకాల, మళ్ళీ నువ్వు జగన్ గారి మీద విమర్శలు చేస్తావు. నీ నియోజకవర్గాన్ని నీ నియోజకవర్గంలో కుప్పాని రెవెన్యూ డివిజన్ చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. నీకు జిల్లాలో విభజించడం చేతకాల, విభజించిందని మళ్ళీ ఏదో చెప్పి అశాస్త్రీయంగా విభజించారంట. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్లాన్డ్గా పార్లమెంట్కి వచ్చి ఒక జిల్లా ఉండాలని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారం ప్రజల ఆకాంక్షల ప్రకారం జిల్లాల పునర్విభజన చేశారు. మీరు ఎన్ని రకాల దుష్ప్రచారాలు చేసుకున్నా ప్రజలకైతే వాస్తవాలు తెలుసు. మీ అందరికీ తెలుసు, 19 మంది సజీవ దహనం కర్నూలు జిల్లాలో బస్సు అగ్నికి ఆహుతాయి.
దానికి సంబంధించి అసలు నిజాల్ని పక్కకు దోసేసి రోజుకొక కథనంతో అసలు దీన్ని ట్విస్టుల మీద ట్విస్టులు అంటూ ఈనాడు ఆంధ్రజ్యోతి దాన్ని సైడ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తుంది. నిజంగా చాలా బాధాకరం. ఎక్కడ బైకు సంబంధించినటువంటి ఆ బైకు ప్రమాదంలో ఆ ప్రమాదానికి కారణం ఏంటి, అతను రోడ్డు డివైడర్కి గుద్దుకోవటానికి మద్యం కదా కారణం, ఆ మద్యం అర్ధరాత్రి వేళ హైవేలో ఎక్కడ దొరికింది, దీన్ని ఎక్కడ దాని మీద డిస్కషన్ రానీయకుండా ఇక్కడ V Kaveri bus driver arrest Eenadu heading. ఎప్పుడు ప్రమాదం జరిగింది, ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఇంత మట్టుకు ఓనర్ పేరు ఎందుకు రాయట్లేదు, ఓనర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇప్పుడు ఇది వి కావేరీ బస్సు కాదు, వేమూరి కావేరీ ట్రావెల్స్. దీనికి సంబంధించినటువంటి బస్సు 24వ తారీఖు తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదానికి కారణమైందంట. రోడ్డు ప్రమాదం కాదు, అగ్ని ప్రమాదమే, తగలబడింది. సో 24వ తారీఖు తెల్లారైతే 29వ తారీఖు అరెస్ట్ చేశారు. ఇక్కడే రాసి వి కావేరి డ్రైవర్ లక్ష్మయ్యతో పాటు ట్రావెల్స్ యజమాని నిందితుడిగా చేర్చారు. కానీ యజమాని పేరు పెట్టల దాంట్లో. ఇప్పటివరకు ఆ యజమాని తెలియదు ఎవరు, ఏ పరిస్థితిలో ఉన్నామో చూడండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం వెనకేసుకొని వస్తుంది వాళ్ళని. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వి కావేరి, అదే వేమూరి కావేరి ట్రావెల్స్ డ్రైవర్ని ఇప్పుడు 5 రోజుల తర్వాత అరెస్ట్ చేశారు. ఓనర్ని ఇంత మట్టుకు ఓనర్ పేరు కూడా ఎఫ్ఐఆర్లో పెట్టాల. ఎఫ్ఐఆర్లో ఏం రాశారంటే V Kaveri travels driver, V Kaveri travels owner అని రాశారు. ఓనర్ ఎవరు? ఓనర్కి పేరు లేదా? ఓనర్కి పేరు లేదా? ఎందుకు ఓనర్ ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు? దీంట్లో ఆంధ్రజ్యోతి తెలివిగా బస్సు ప్రమాదంలో మరో ట్విస్టు, మంట కలిసిన మానవత్వం, వి కావేరి కంటే ముందే ఆ బైకును ఢీకొన్న వేరే బస్సు, దీంతో రోడ్డు మధ్యలోకి వచ్చిన ద్విచక్ర వాహనం, పోలీసు విచారణలో కీలక మలుపు, 35 మందికి పైగా డ్రైవర్ల విచారణ, V Kaveri bus driver Lakshmaiah arrest. So V Kaveri bus కంటే ముందే ఇంకో బస్సు దాన్ని గుద్దింది అనేది వీళ్ళు చెప్పేది. అసలు ఎంతకీ ఎర్రిస్వామి మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఎర్రిస్వామి మీద ఎందుకు కేసు పెట్టలా? ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు కలిసి కదా మందు తాగింది. మందు తాగి డ్రైవింగ్ చేయటంతో పాటు ఇప్పుడు ఆ డ్రైవింగ్ చేసినటువంటి వ్యక్తి శివశంకర్, చచ్చిపోయిన శివశంకర్ మీద కేసు పెట్టారు, ఓకే. మరి బతికున్న ఎర్రిస్వామి మీద, ఎర్రిస్వామి కూడా దాంట్లో భాగమే కదా. ఎర్రిస్వామి అరే తాగి మనం డ్రైవింగ్ చేయకూడదు అని చెప్పి ఎందుకు చెప్పకుండా బైక్ ఎక్కారు? సో వాళ్ళు తాగినటువంటి మద్యం అర్ధరాత్రి హైవే దగ్గర ఎక్కడ దొరికింది? ఆ లక్ష్మీపురంలోని బెల్ట్ షాప్ మీద ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? 99 రూపాయల సుమో విస్కీ ఈరోజు 19 మంది నిండు ప్రాణాలని బలి తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు. నారా నాటు బ్రాండ్, నారా నాటు సారా అది.
ఎర్రిస్వామి అక్కడ ప్రమాదం జరిగినప్పుడు కనీసం ఇన్ఫామ్ కూడా చేయకుండా ఎందుకు పారిపోయాడు? కనీసం అంబులెన్స్ కానీ ఎక్కడ ఏం సమాచారం ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు ఎర్రిస్వామిని వదిలేస్తారు, కావేరీ ట్రావెల్స్ ఓనర్ని వదిలేస్తారు. ఇప్పటికి 19 మంది పైకి లేపేసినటువంటి, పైకి పంపించేసినటువంటి 19 మంది చంపేసినటువంటి అసలు వాళ్ళని వదిలిపడేశారు. డ్రైవర్ కూడా ఓకే, డ్రైవర్ని అరెస్ట్ చేయొద్దని ఎవడంటే డ్రైవర్తో పాటు ఓనర్ని కూడా అదుపులో తీసుకోవాలి కదా. ఆ బస్సుకు ఫిట్నెస్ లేదు, ఆ బస్సు ప్రమాణాలను పాటించట్లేదు, రూల్స్కు విరుద్ధంగా నడుస్తుంది. రోడ్డు ఎక్కించినటువంటి ఆర్టీఏ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. నిజంగా అపరిచితుడు లాంటి సినిమాలోంటి శిక్షలు పడితే తప్ప ఈ ప్రజలు వీటికి సంబంధించినటువంటి ఈ వ్యక్తులు మారేటటువంటి అవకాశం ఉండదేమో. అపరిచితుల్లో వేసినట్టు వేయాలి శిక్షలు. ఒకసారి బాధ అనిపిస్తుంది, ఎంత దారుణమైనటువంటి సంఘటన జరిగితే ఈ అధికారులు వీళ్ళందరూ ఎవరికేం సంబంధం లేదు. ఓ డ్రైవర్ని అరెస్ట్ చేశారు, అయిపోయింది కేసు ఖతం. ఇదండి పరిస్థితి రాష్ట్రంలో.